హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్ ఏం జరుగుతుందంటే, భూమి గగన్కి ఫోన్ చేసి తలతిక్క గారు మీరు మా ఇంటికి రావాలి అని చెప్పి అడుగుతుంది. ఇక్కడ మెహందీ ఫంక్షన్ జరుగుతుంది, మీరు వచ్చి ఇక్కడ నాకు కాళ్ళకి చేతులకి గోరింటాకు పెట్టాలి, ఆ గోరింటాకుతోనే నేను పెళ్ళిలో కూర్చుంటాను అని చెప్పి చాలా మురిపెంగా చెప్తుంది. గగన్ కూడా ఏంటి నేను రావాలా మీ ఇంటికి అన్నట్టు అడుగుతాడు. అవును అని చెప్పి అంటుంది. మా ఇంట్లో కూడా ఇప్పుడు మెహందీ ఫంక్షన్ జరిగింది భూమి అని చెప్పి చెప్తాడు గగన్. తర్వాత ఇక్కడ చూస్తే అపూర్వ ఒక మెహందీ కోన్కి ఒక ఇంజెక్షన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు గోరింటాకు పిన్ని వచ్చి అడుగుతుంది, ఏంటి అపూర్వ ఆ గోరింటాకు కోన్కి ఏమన్నా జబ్బు చేసిందా ఏంటి ఇంజెక్షన్ ఇస్తున్నావు అని చెప్పి అడుగుతుంది. దానికి అపూర్వ అంటుంది, లేదు పిన్ని, ఈ గోరింటాకు ఎవరైనా పెట్టుకుంటే వాళ్ళకి మెహందీ కాళ్ళకి చేతులకి తొక్కలు ఊడిపోతాయి, ఇంకా చేతులు కాళ్ళు పనిచేయవు అని చెప్పి చెప్తుంది. ఈ హెన్ ఈ మెహందీ కోన్తోనే మనం భూమికి మెహందీ పెట్టించాలి అని చెప్పి అంటుంది. దానికి గోరింటాకు పిన్ని షాక్ గురవుతుంది, ఏంటి అపూర్వ ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తుంది అని చెప్పి. అక్కడ చూస్తే భూమి సంతోషపడిపోతూ ఉంటుంది గగన్ వచ్చి గోరింటాకు పెడతారు అని చెప్పేసరికి. అప్పుడు గగన్ కొంచెం సేపటి తర్వాత వస్తాడు భూమి వాళ్ళ ఇంటికి. వచ్చి భూమికి మెహందీ కోన్తోని పెడుతూ ఉంటాడు గోరింటాకు డిజైన్స్ అవిని. అప్పుడు అపూర్వ పెట్టిన గోరింటాకుతోనే పెడుతున్నాడో ఏమో మనకు తెలియదు. ఇక్కడ చూస్తే అపూర్వ అలా చేయడానికి ప్లాన్ చేసింది, ఎందుకంటే తన సాధన డ్యాన్స్ పోటీలోని భూమి పాల్గొనకూడదని అలా చేసింది.